హరే శ్రీనివాస. ఈరోజు మనము నారాయణీయం పరమ ఔషధం దాని గురించి తెలుసుకుందాం. మన భారతదేశంలో ఉన్న ప్రసిద్ధమైనటువంటి వైష్ణవ క్షేత్రాలలో కేరళలోని గురువాయూరు ఒకటి. ఇది మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఆ శ్రీకృష్ణ పరమాత్మ గురువాయూరప్పన్గా వెలసి భక్తులకు దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలోనే నారాయణ భట్టతిరి గారు నారాయణీయం అన్న స్తోత్ర పారాయణం రచించారనమాట. దీన్ని పారాయణం చేయడం ద్వారా మనకున్న జబ్బులన్నీ తగ్గిపోతాయి అని ఒక విశ్వాసం ఉందండి. ఇది మేల్పుత్తూరు నారాయణ భట్టతిరి సంస్కృతంలో స్తోత్ర రూపంలో రచించారు. ఆయన అందించిన వాటిలో ఒక అద్భుతమైన రచన ఇది. దీని పుట్టుక వెనుకల ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ నారాయణ భట్టతిరి గారు ఆయన 16 ఏళ్ల వయసులోనే వేద అధ్యయనాన్ని, సంస్కృత వ్యాకరణాన్ని ఒంటికి పట్టించుకున్నటువంటి మహానుభావుడు. ఈయన తన గురువు అయినటువంటి అచ్యుత పిషారతి అనే ఆయన గురువు అయినటువంటి ఆయన క్షయ వ్యాధితో బాధపడుతూ ఉంటారనమాట. ఆయన బాధని చూడలేక ఈ నారాయణ భట్టతిరి గారు ఎంతో బాధపడేవారనమాట. మరి ఆ గురువుగారి బాధని ఎలా తగ్గించాలి అని ఆలోచించి గురుదక్షిణగా ఆ వ్యాధిని భగవత్ ప్రార్థనతో తనకొచ్చేట్టుగా చేసుకుంటాడట ఆయన. తర్వాత ఆయన ఆ గురువాయూరు చేరుకొని ఆ గురువాయూరప్పని తన వ్యాధిని తగ్గించమని వేడుకుంటూ రోజుకు ఒక దశకం చొప్పున స్తుతి చేయడం ప్రారంభించాడు. మనము నారాయణీయంలో ప్రతి శ్లోకం ఎండింగ్లో మనం ప్రతి శ్లోకం చివర మనం చూసుకున్నామంటే, కృష్ణ నాకున్న ఈ వ్యాధిని నయం చెయ్యి అని వేడుకోలు ఉంటుందన్నమాట. ఈ రకంగా ఆయన 1036 శ్లోకాలు కలిగిన ఈ నారాయణీయాన్ని మొత్తాన్ని 100 రోజుల్లో పాడటం వల్ల ఆయన రోగం తగ్గిపోతుంది. కనుక ఈ నారాయణీయాన్ని పారాయణం చేయడం వల్ల అనారోగ్యాలన్నీ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. మనందరికీ తెలుసు, నడిచే దేవుడులాగా ప్రసిద్ధి చెందినటువంటి కంచి పరమాచార్యులు చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు ఇలాంటి నారాయణీయాన్ని తప్పకుండా అందరూ పారాయణం చేయాలి అని చెప్పేవారు. కానీ ఇది చాలా పెద్దదైనందువలన అలా చేయలేని పక్షంలో ఈ నారాయణీయంలోని 8వ దశకంలోని 13వ శ్లోకాన్ని 108 సార్లు చదువుకోండి అని చెప్తారు. ఈ 13వ శ్లోకం ఏంటి, ఎందుకు ఈ 13వ శ్లోకానికి ఇంత ఇంపార్టెన్స్, ఈ 1036 శ్లోకాలలో ఈ ఒక్క శ్లోకానికి అంత ప్రాముఖ్యత ఏంటి అనేది మనము ఇప్పుడు చూద్దాం. ఈ 8వ దశకం పేరు ప్రళయానంతర జగత్ సృష్టి. ఇది తృతీయ స్కంద పరిచ్ఛేదంలో ఫస్ట్ దశకం. ఇక మనము ఈ ప్రళయం గురించి కొద్దిగా వివరించుకున్నామంటే ఈ దశకం యొక్క అర్థాన్ని త్వరగా మనము గ్రహించగలమన్నమాట. అపారమైన జ్ఞాన విజ్ఞానాలకి, సంస్కృతి సంప్రదాయాలకు మన దేశానికి పెట్టింది పేరు. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు మూలాధారం ఎవరండి? మన ఋషులు. ఈ జీవరాశికి మూల పురుషులు ఋషులే. మనల్ని నిత్యం నడిపిస్తూ మనకు సంప్రదాయాన్ని ఇచ్చేవారు కూడా ఈ ఋషులే. కాబట్టి వీరిని భౌతికమైన ప్రపంచానికి తండ్రులు అని చెప్తారు. ఈ ఋషులందరూ బ్రహ్మ ముఖం నుండి వేదం పుట్టింది, కానీ దానిని మనకు ప్రసాదించింది ఈ ఋషులే. ఋషి అంటేనే మంత్రద్రష్ట, త్రికాల జ్ఞాని, సద్గురువు, వేద విజ్ఞాన ప్రచారకుడు, తపశ్శాలి, మానవాళికి మార్గదర్శకుడు. ఇక ప్రళయం గురించి చూద్దామంటే, మహాప్రళయం తర్వాత అనంతమైనటువంటి నీటిలో శయనించిన ఆ మహావిష్ణువు యొక్క నాభికమలంలోంచి ఉద్భవించిన బ్రహ్మకు సృష్టి బాధ్యతని అప్పగిస్తాడు విష్ణుమూర్తి. కానీ ఆ సృష్టిని ఎలా చేయాలో ఆయనకి చెప్పలేదట. మరి ఆ నాభికమలం చాలా దూరం వెళ్ళిపోయింది. అక్కడ బ్రహ్మ మాత్రమే ఉన్నాడు. సృష్టి ఎలా చేయాలో తెలియదు ఆయనకి. తెలుసుకునేందుకు ఆయన అప్పుడు ఏం చేశాడు? ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సులో ఆయనకు అర్థమైంది, ముందు నేను సృష్టికి మూలమైనటువంటి ఋషులని సృష్టించాలి అంటే వారికి ప్రపంచ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము రెండూ ఉండాలి. వాళ్లే మానవాళికి మంచిని చెడుని బోధించి చెప్తారు అనుకున్నారు. అలా బ్రహ్మ తలలోంచి మొదట పుట్టిన వాళ్ళు సనక సనందన సనాతన సనత్కుమారులు అని నలుగురు పుట్టారు. వీరిని బ్రహ్మ మానసపుత్రులు అని కూడా అంటాం. కానీ వాళ్ళు సహజంగా బ్రహ్మజ్ఞానం కలిగి ఉండటంతో ఆ సృష్టి కార్యక్రమం మేము చెయ్యలేము, మేము సదా ఆ విష్ణు సేవలోనే ఉంటాము, తపస్సు చేసుకుంటూ ఉంటాము అని చెప్పి వెళ్ళిపోతారు. తర్వాత బ్రహ్మ విశ్వమందు జీవకోటిని సృష్టించడానికి మనువులను, శతరూప అనే సుందరిని, ప్రజాపతులను, ఋషులను సృష్టిస్తాడు. ఆ తర్వాత సృష్టి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇది మనకు సంబంధించిన విశ్వం.
ఇటువంటివి అనేకానేక విశ్వాలు ఉన్నాయని మన పురాణాలు చెప్తున్నాయండి. మన పురాణాలు ఎప్పుడో చెప్తున్నాయి ఏలియన్స్ గురించి కదండి. ఇప్పుడు బ్రహ్మ యొక్క కాలం గురించి తెలుసుకుందాం. బ్రహ్మకి ఒక్కరోజు అంటే ఒక రోజులో ఒక పగలు ఒక రాత్రి ఉంటాయి. ఆ ఒక పగటి కాలాన్ని మనము ఒక కల్పము అంటారు. ఇక్కడ బాగా శ్రద్ధగా వినండి. ఈ పగటి కాలాన్ని 14 భాగాలుగా చేసి ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క మనువుని సృష్టిస్తాడు. ఒక్కొక్క మనువు కాలం అయిపోగానే మళ్ళీ కొత్త మనువుని సృష్టిస్తూ ఉంటాడనమాట. మనువుతో పాటు ప్రజాపతులు, సప్త ఋషులు, రుద్రులు, ఇంద్రుడు, దేవతలు ఇలా అన్నింటినీ సృష్టిస్తూ ఉంటారనమాట. బ్రహ్మ ఒక రోజు పగటి కాలాన్ని కల్పము అంటారు. ఒక కల్పం అంటే 1000 మహాయుగాలండి. అంటే సుమారుగా 432 కోట్ల సంవత్సరాలు. ఇక్కడ 1000 మహాయుగాలు అనుకున్నాం కదండి. ఒక్క మహాయుగం అంటే మనకు తెలిసిన 4 యుగాలు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ 4 యుగాలన్నింటినీ కలిపి ఒక్క మహాయుగం అంటారు. ఇలాంటి 1000 మహాయుగాలైతే అప్పుడు బ్రహ్మగారికి ఒక పగలు. అలా బ్రహ్మగారికి పగటి కాలం అంటే 1000 మహాయుగాలు పూర్తవగానే ఒక మహాప్రళయం వస్తుందట. భూమి, జీవకోటి మొత్తం ఆ ప్రళయంలో అంతమైపోతుంది. కానీ విశ్వం ఉంటుంది. గమనించండి, విశ్వం అనేది ఉంటుందన్నమాట. బ్రహ్మగారికి 1000 మహాయుగాల రాత్రి సమయం గడిచాక మళ్ళీ ఆయన సృష్టి పునరావృతం చేస్తాడనమాట. అంటే ఆయన పగటిపూటంతా సృష్టి కార్యక్రమం చేస్తే రాత్రి అంటే 1000 మహాయుగాలు సృష్టికి వాడితే మళ్ళీ 1000 మహాయుగాలు టైము మళ్ళీ రాత్రి రెస్ట్ తీసుకొని ఆ శక్తిని తిరిగి పెంపొందించుకొని మళ్ళీ సృష్టిని పునరావృతం చేయడానికి జాగృతం అవుతారనమాట. ఇలా 1000 మహాయుగాల పగలు ప్లస్ 1000 మహాయుగాల రాత్రి కలిపితే బ్రహ్మగారికి ఒక్కరోజు. దీన్నే మహాకల్పం అంటారు. ఇలాంటి 360 రోజులైతే బ్రహ్మగారికి ఒక సంవత్సరం అవుతుంది. బ్రహ్మగారి ఆయుష్ ఎన్ని సంవత్సరాలు? 100 సంవత్సరాలు, అది కూడా దేవ సంవత్సరాలు. మరి మనకున్న ప్రస్తుత బ్రహ్మగారికి మన ఋషుల క్యాలిక్యులేషన్స్ ప్రకారం అయితే 50 సంవత్సరాల వయసటండి. 50 దేవ సంవత్సరాలు. ప్రస్తుతం ఉన్న బ్రహ్మగారు 51వ సంవత్సరంలో పగటి కాలం 7వ మనువు కంట్రోల్లో మనం ఉన్నామట.
అప్పుడే చెప్పుకున్నాం కదా, 14 భాగాలు చేసి ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క మనువు ఉంటారని. మనం ఇప్పుడున్నది 7వ మనువు. ఇప్పుడు ఏదైతే జరుగుతోందో ఈ కల్పానికి శ్వేతవరాహ కల్పము అని పేరు. బ్రహ్మగారి పగటి కాలాన్ని 14 భాగాలు చేసి ఒక్కో భాగానికి ఒక్కొక్క మనువు అని చెప్పుకున్నాం. ఈ ప్రకారం ఒక మనువు కాలం ఎంత తెలుసా అండి? 71 మహాయుగాలు. ప్రస్తుతం మనం 7వ మనువైన వైవస్వత మనువు కాలంలో ఉన్నాం. కాబట్టి దీన్ని వైవస్వత మన్వంతరం అని అంటాం. ఈ వైవస్వత మన్వంతరంలో 27 మహాయుగాలు గడిచిపోయాయి. ఇప్పుడు మనం 28వ మహాయుగంలో నాలుగవదైన కలియుగంలో ఉన్నాం. అందుకే మనం పూజ చేసుకునేటప్పుడు సంకల్పం చెప్పుకుంటాం కదండి, మనం ఎక్కడ ఉన్నాం, ఏ కాలంలో ఉన్నాం అని చెప్పడమే ఇది. శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతఖండే భరతవర్షే అనుకుంటూ చెప్తాం కదండి. అలా వైవస్వత మనువు గారు సృష్టి కార్యక్రమం చేపట్టి 27 మహాయుగాలు అయిపోయిందనమాట. ఇప్పుడు మనం 28వ మహాయుగంలో నాలుగవదైన కలియుగంలో ఉన్నామని చెప్పుకున్నాం. ఇలా మనువు మారినప్పుడల్లా అంటే మన్వంతరంలో 71 మహాయుగాల అనంతరం అనమాట ప్రళయం వస్తుందా అంటే వస్తుంది. దీన్ని పురాణాలు కూడా చెప్తున్నాయి. అంటే కానీ ఇది కల్పాంతం అంటే బ్రహ్మగారికి పగలు ముగిసి రాత్రి మొదలయ్యేటప్పుడు వస్తుంది అని చెప్పుకున్నామే, మహాప్రళయంలాగా మొత్తం సోలార్ సిస్టమ్ అంతా దాంట్లో లయమైపోతుంది అని చెప్పుకున్నాం కదా. అలా కాదు, మన పురాణాలలో 3 వివిధమైన ప్రళయాల గురించి చెప్పబడ్డాయి. ఒకటి ప్రాకృతిక ప్రళయం, నైమిత్తిక ప్రళయం, మూడవది మన్వంతర ప్రళయం. ప్రాకృతిక ప్రళయం అంటే దీన్నే మహాప్రళయం అని అంటాం. ఇది ఎప్పుడు వస్తుందయ్యా అంటే బ్రహ్మగారికి 100 దేవ సంవత్సరాల ఆయుర్దాయం ముగిసిన తర్వాత. అది ఎంత తెలుసా అండి? 311 ట్రిలియన్ 40 బిలియన్ సంవత్సరాలట. ఇది ఇలా బ్రహ్మగారికి 100 దేవ సంవత్సరాలు ఆయుర్దారం తర్వాత మొత్తం విశ్వము, పంచభూతాలు అంతా నాశనం అయిపోతాయి. ఆ తర్వాత పునఃప్రారంభం మొదలు పెడతారనమాట. ఇది మహాప్రళయం. ఇక రెండవదైనటువంటి నైమిత్తిక ప్రళయం లేదా కల్పాంతం అంటాం దీన్ని. అంటే బ్రహ్మగారికి ఒక పగలు కాలం అనమాట. అప్పుడు 432 కోట్ల సంవత్సరాలు. అప్పుడు వచ్చే ప్రళయంలో అన్ని జీవరాశులు నశించిపోతాయి, భూమి కుంగిపోతుంది, కానీ విశ్వం ఉంటుంది.
ఆయనకు రాత్రి నిద్రకి వెళ్ళేటప్పుడు జీవకోటిని అంతా నాశనం చేసేసి మళ్ళీ నిద్రపోయి మార్నింగ్ లేసాక, ఉదయం లేసాక సృష్టిని మొదలు పెడతాడు. ఇది మనము అప్పుడే చెప్పుకున్నాం కదండి. మన్వంతర ప్రళయం, మూడవది మన్వంతర ప్రళయం. ఒక మనువు కాలం అంటే 71 మహాయుగాలు, అంటే 30.7 కోట్ల సంవత్సరాలు అనమాట. అప్పుడు కూడా ఒక ప్రళయం వస్తుంది. కానీ ఇది కల్పాంతం అంత పెద్దది కాదనమాట. కల్పాంతం అప్పుడు ఎలా జరుగుతుంది, నైమిత్తిక ప్రళయం అప్పుడు ఎంత నాశనం అవుతుందో అంత కాదు. కానీ ఇక్కడ కూడా జీవకోటికి చాలా ప్రమాదం, చాలా నశించిపోతుంది కూడా, భూమి కూడా కృంగుతుందనమాట. ఇవి కాకుండా ఒక మహాయుగం అంటే ఈ 4 యుగాలు, చతుర్యుగాలు పూర్తయినప్పుడు ఒక ప్రళయం వస్తుంది అని తెలుసు మనందరికీ. ఇక్కడ కూడా జీవకోటికి చాలా నష్టం కలుగుతుంది. ఇది కాక ఇంకా సౌర కుటుంబంలో వచ్చే ప్రళయాలు కూడా చాలా ఉన్నాయట. మన పురాణాలలో ఇవన్నీ మెన్షన్ చేశారు. మరి ఏ పురాణం తీసుకున్నా కూడా అండి, అన్ని రకరకాల పురాణాలలో కూడా మహాప్రళయాన్ని ఎలా చెప్పారంటే, ఒక భయంకరమైన వర్షంతో మొదలవుతుందని, సమస్త ప్రాణికోటి నీటిలో పరిసమాప్తవుతుందని, భగవంతుడు ఒక మనిషిని సాక్షిభూతంగా భవిష్యత్తు మానవాళి కోసం ఎన్నుకుంటాడని, అతడే మనువు, వైవస్వత మను అని చెబుతున్నాయి. మొత్తానికి అంతా చూస్తే ఈ విశ్వము సృష్టించబడుతూ, లయం చేయబడుతూ, మళ్ళీ సృష్టించబడుతూ ఈ కాలచక్రాన్ని ఆ పరబ్రహ్మ అంటే అనంత శక్తి స్వరూపం దీన్ని ఇలా నడిపిస్తోంది. దీనికి ఆది లేదు, అంతం లేదు. చావు పుట్టుకల మధ్యలో కాలచక్రం ఇలా తిరుగుతూ ఉంటుంది అని. ఇలాంటి ఈ ప్రళయ వర్ణనాన్ని ఈ 8వ దశకంలో నారాయణ భట్టతిరి గారు చక్కగా చెప్తారండి. అస్మిన్ పరాత్మన్ననుపాద్మకల్పే త్వమిత్తముత్థాపిత పద్మయోనిః అనంతభూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయవాస విష్ణు. వాతాలయవాస అంటే ఓ గురువాయూరు నివాస, విష్ణు ఓ విష్ణుదేవా, పరాత్మన్ ఓ పరమాత్మ, అస్మిన్నను పాద్మకల్పే ఈ విధమైన పద్మకమలమందు, ఎలాంటి విధమైనటువంటి పద్మకమలం అంటే రేకులు విరిసిన నీ యొక్క యోగ బలమును ధరించిన ఆ సరోజంలో బ్రాహ్మణ రూపం గ్రహించి సర్వమైనటువంటి వేదార్థమును తనకు తానుగానే తెలుసుకొని సర్వజ్ఞమూర్తిగా ప్రవేశించావు. అందువలన పద్మగర్భుడు అను పేరును కూడా నువ్వు పొందావు. అలాంటి పద్మంలో పద్మకల్పంలో ఇలా నువ్వు పద్మయోని కలవాడవు, అనంతమైన మహిమను కలవాడవు. గురువాయూరు నివాస, ఓ విష్ణుదేవా, ఓ పరమాత్మ, ఈ విధమైన పద్మకల్పమందు బ్రహ్మను సృష్టించావు. మరి అపరిచ్ఛిన్న మహిమను కలవాడవు నువ్వు. ఇలాంటి నువ్వు నా యొక్క రోగాన్ని నశింపు అని వేడుకోవడమే ఈ శ్లోకానికి ఉన్న అర్థము. ఇక్కడ ఈ ఒక్క శ్లోకంతోనే ఆ విష్ణు పరమాత్మ యొక్క విశిష్టతను తెలియజేస్తున్నారు. ఈ ప్రళయ మహాప్రళయ అనంతరము సృష్టిని ఎలా చేస్తున్నారు అనేది, ఈ సృష్టి యొక్క రహస్యాన్ని, ఈ జీవకోటి లక్షణాలని, ఇవన్నింటినీ మనకు ఈ ఒక్క శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నారనమాట నారాయణ భట్టతిరి గారు. అందువలన ఈ శ్లోకానికి అంత ప్రాముఖ్యత ఉందన్నమాట. ఈ శ్లోకం చదవడం వల్ల రీసెర్చ్ చేసిన వాడు ఏం చెప్తున్నారంటే, క్యాన్సర్ అతి భయంకరమైనటువంటి వ్యాధి కదండి, ఆ వ్యాధిని తగ్గించే లక్షణాలు కూడా ఉన్నాయని రీసెర్చ్ చేసి మరీ చెప్తున్నారు. కాబట్టి మనకు వీలైతే రోజుకు 18 సార్లు లేదా 108 సార్లు, మనకి తోచినన్ని సార్లు, అయినన్ని సార్లు దీన్ని ఈ నామజపం చేసుకుంటే, ఈ శ్లోక జపం చేసుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు. దీన్ని మన కోసమే కాకుండా వేరొకరు ఎవరైనా మనకి తెలిసిన వారు కానీ ఎవరైనా ఆరోగ్యం బాగలేకుంటే వారి పేరు చెప్పుకొని మనము ఈ శ్లోకాన్ని పారాయణం చేసడం ద్వారా వారికి కూడా చాలా మేలు కలుగుతుందండి. ఇది స్వయాన మనకు నడిచే దేవుడిగా ప్రసిద్ధి చెందిన ఆ కంచి పరమాచార్యులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు చెప్పారు. కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం పారాయణం చేసుకుందాం. ఇంకొక వీడియోలో నేను 108 సార్లు అస్మిన్ పరాత్మన్ పాడిండే వీడియో పెడుతున్నానండి. ఎవరైతే పాడలేరో దాన్ని ప్లే చేసుకొని కూడా వినొచ్చు. హరే శ్రీనివాస.